గొప్ప.
రెండు మూడు పాయింట్స్ జనాలకు తెలియాల్సిన అవసరం ఉంది. చా ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది, రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు.
అంటే విద్యార్థులనే మళ్ళీ నువ్వు విద్యార్థులకే నువ్వు నష్టం చేస్తున్నావు. నువ్వు చేసేది ఇంకేంది గొప్ప?
రెండు మూడు పాయింట్స్ జనాలకు తెలియాల్సిన అవసరం ఉంది. చా ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది, రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఇదేమి అడవి ప్రాంతం కాదు, ఇక్కడ జింకలు కానివ్వండి, నక్కలు లేకపోతే పులులు తిరిగే పరిస్థితి లేదు అని చెప్పి ఆయన చెప్తున్నారు. విద్యార్థులుగా మీకే తెలుసు లోపల జింకలు కనపడతాయా, ఏమేమి ఉంటాయని.
నేను ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని డైరెక్ట్ ఒక క్వశ్చన్ అడుగుతాం, మీ మీడియా మొత్తాన్ని. మీరు గేట్ లోపలికి ఎందుకు రావట్లేదు? గేట్ లోపలికి ఎందుకు రావట్లేదు? ఒకసారి గేట్ లోపలికి వచ్చి విజువల్ పెట్టండి, అప్పుడు తెలుస్తుంది అది అడవి ఉందా లేక క్లీన్ భూమి ఉందా అని అప్పుడు తెలుస్తుంది. మీరు ఎందుకు రావట్లేదు? నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా.
అంటే పోలీసు వాళ్ళు అలౌ చేయట్లేదు కాబట్టి పర్మిషన్ లేకపోతే మేము కూడా రాలేని పరిస్థితి.
తీసుకోండి, తీసుకొని వచ్చి చూడండి అది భూమి ఉందా లేక నార్మల్ గా బీడు భూమి ఉందా అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు చేసేది అదే. ఇప్పుడు నాలుగు డేస్ ఫోర్ డేస్ హాలిడేస్ ఉన్నాయి, హాలిడేస్ చూసుకొని మీరు మొత్తం క్లీన్ చేస్తారు. నెక్స్ట్ కోర్టుకి ఏమని చూపిస్తారు? మీరు చెప్పినట్లు బోర్డు భూమి క్లీన్ భూమి ఉందని చూపిస్తారు. అందుకే రాత్రి పూట కూడా జేసీబీ వర్క్ చేపించి చేస్తుండ్రు. అట్లా చేయకుండా అది మొత్తం ఫారెస్ట్ ఉంది. అయినా మేము ఒకసారి ట్విట్టర్ ఎక్స్ ఎక్స్ ఉంది కదా, దాంట్లో చూడండి, మేము తీసి పెట్టిన వీడియోస్ అని చూస్తే అప్పుడు తెలుస్తుంది అది బీడు భూమి ఉందా లేక నార్మల్ భూమి ఉందా లేక చెట్లు ఉన్నాయా, చెట్లలో జంతువులు ఉన్నాయా లేక నక్కలు ఉన్నాయా అనేది తెలుస్తుంది.
ఒక జింక కూడా చనిపోయినట్టు కొన్ని విజువల్స్ ఇందాక కొంతమంది అమ్మాయిలు విద్యార్థినులు చూపిస్తున్నారు.
జింకలు చనిపోతున్నాయి, చిన్న చిన్న పక్షులు చనిపోతున్నాయి, ఇంకా అనకొండలు, అవి అనకొండలు అవన్నీ మేమున్నప్పుడే అనకొండలు రోడ్ల మీదకి వస్తున్నాయి వర్షాకాలంలో. ఇప్పుడు అవి ఎక్కడ పోతాయి? అక్కడ రెండు మూడు లేక్స్ ఉన్నాయి. ఆ లేక్స్ ఉన్న ద్వారా ఆ చుట్టుపక్కల ఉన్న జింకలు నెమలిలు అక్కడ ఉండి ఆ వాటర్ తాగి అక్కడ ఉంటున్నాయి. ఇప్పుడు ఆ లేక్స్ కూడా తీసేస్తారు. ఇప్పుడు ఇంకెక్కడికి పోతాయి? ఇప్పుడు మన పాములు ఇంకా అవి సరీసృపాలన్నీ ఇళ్ళకి వస్తాయని అని అంటాం. ఇళ్ళకి ఎందుకు వస్తాయి? ఇట్లా చేస్తేనే ఇళ్ళకి వస్తాయి. అవి మన ఇంటికి వస్తలేవు, మనం దాని ఇంటికి పోతున్నాం. ఇంకా భూకంపాలు తుఫాన్లు ఎందుకురా? ఇప్పుడు జేఎన్యూ ఉంది, జేఎన్యూ ఫస్ట్ ఎంతో పెద్ద యూనివర్సిటీ, ఢిల్లీ యూనివర్సిటీ ఉంది, అది పెద్ద యూనివర్సిటీ. మొత్తం లాక్కొని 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 ఆ చిన్నవి చేసిండ్రు. రీసెంట్ గా నేను ఢిల్లీ యూనివర్సిటీ పోయి అక్కడ ఉండి వచ్చినాం కదా, ఆ సిచ్యువేషన్ తట్టుకోలేక అది అది చేయలేకనే మేము ఇక్కడ వచ్చి ఈ ఎన్విరాన్మెంట్ కోసం ఇక్కడ జాయిన్ అయ్యాం. ఇప్పుడు నువ్వు దీన్ని కూడా ఎకరాలు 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 మొత్తం తరుక్కుంటా పోతే లాస్ట్కి ఇప్పుడు థౌసండ్ ఎకరాస్ అవుతుంది. దాంట్లో మేము ఏం సర్వే అవుతాం? నెక్స్ట్ భూకంపాలు ఇంకా హీట్ అనేది పెరుగుతుంది. ఎందుకైతే అంటే ఇట్లా అవుతుంది.
కొన్ని టెక్నికల్ పాయింట్స్ గమనించాల్సి ఉంటది విద్యార్థులు అని చెప్పి ప్రభుత్వం నుంచి వస్తున్న వర్షన్. ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏదైతే రెండు వేల మూడు వందల ఎకరాలు, రెండు వేల రెండు వందల ఎకరాలు సుమారుగా హెచ్యుకి కేటాయించిన మాట వాస్తవం.